శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈరోజు తిది తదియా ఉన్నది, నక్షత్రం పునర్వసు. ఈరోజు పునర్వసు కావున శుభ కార్యక్రమాలకు అనుకూలంగా ఉన్నది. శుభ కార్యక్రమాలంటే సాధారణమైనటువంటి కార్యక్రమాలు, అన్నప్రాశన, పసిబిడ్డను ఉయ్యలలో వేయడం, సీమంతాది కార్యక్రమాలు జరుపుకోవడం, పెళ్లి చూపులకు వెళ్ళడానికి, అద్దె ఇల్లు మారడానికి ఈరోజు మిథున లగ్నం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు చాలా అనుకూలంగా ఉన్నది. మరి ఈ పునర్వసు నక్షత్రంలోనే ఇంకా మరో కర్కాటక లగ్నం కూడా ఉన్నది, ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు చాలా దివ్యంగా ఉంది. అలాగే కన్యా లగ్నం మధ్యాహ్నం ఇల్లు మారాలనుకున్నా, ఇంకేదైనా సామాన్యమైనటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలన్నా మధ్యాహ్నం ఒక గంట ఇరవై మూడు నిమిషాలకు అనుకూలంగా ఉన్నది. ఇక రాత్రి ఇల్లు మారాలి అనేటువంటి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉన్నది. ధనుర్లగ్నం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలకు దివ్యంగా ఉన్నది. మరి ఈ నక్షత్రం అంతా విశేషమైనటువంటిది. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు మంచి మేధావులు అవుతారు. ఈ పునర్వసు నక్షత్రంలో ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారు మహా చక్రవర్తులు అవుతారు. ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఒక్కసారి చెప్పితే ఇంకోసారి చెప్పనవసరం లేనటువంటి విధంగా ఏకసంతాగ్రాహులు, మేధావులు అవుతారు. స్వామి వివేకానంద స్వామి వారు ఏ విధంగా అనేది ఒకసారి చదివితే ఆ గ్రంథాన్ని మరలా చదవనక్కర్లేదు. ఆ విధమైనటువంటి దివ్య జ్ఞానాన్ని పొందగలుగుతారు ఈ నక్షత్రం యొక్క ప్రభావం. అందుకే ఈ నక్షత్రంలో మనం సామాన్యమైనటువంటి కార్యక్రమాలు మనం జరుపుకోవడం వలన, ఈ లగ్నాలన్నీ ఎంచుకొని చేసుకోవడం వలన అనుకూలంగా ఉంటుంది. ఈ పునర్వసు నక్షత్రం అనేటువంటిది శ్రీరామచంద్రునికి చెందినటువంటిది. మరి ఈ శ్రీరామచంద్రుడు ఏ విధంగా పితృవాక్య పరిపాలనలో ఉన్నటువంటి వాడే లోకానికి ఆదర్శమయ్యాడు. ఈ భరతావనిని అరవై వేల సంవత్సరాలు పరిపాలించాడు. ధర్మమే రాజ్యమేలింది. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారెవరైనా కూడాను తప్పకుండా ఒక ధర్మంగా, న్యాయంగా, నీతిగా జీవించాలనేటువంటి పట్టుదల, సంకల్పం వారిలో కలుగుతుంది. అంత విశేషమైనటువంటిది ఈరోజు పునర్వసు నక్షత్రం. మరి ఇక ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులలో విజయాన్ని పొందుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కొంత లాభం, కొంత నష్టం, మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు సన్మానాలుంటాయి, సత్కారాలుంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వ్యాపారులకు మరిన్ని లాభాలున్నాయి.
తదుపరి సింహరాశి. సింహరాశి స్త్రీలకు ఈరోజు చాలా శుభదాయకంగా ఉన్నది. తదుపరి కన్యారాశి. కన్యారాశిలో ఉన్నటువంటి వ్యాపారులు అలాగే విద్యార్థులు అన్ని రంగాల వారికి శుభప్రదంగా ఉంది. తదుపరి తులారాశి. తులారాశిలో ఉన్నటువంటి ఉద్యోగులకు పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి వ్యాపారులకు ఊహించిన దానికంటే రెట్టింపు లాభం కలుగుతుంది. తదుపరి ధనురాశి. ధనుసు రాశిలో ఉన్నటువంటి న్యాయవాదులు అలాగే ఇంజనీర్లు అనుకున్నటువంటి విధంగా అన్నింటా సక్సెస్ అవుతారు. తదుపరి మకర రాశి. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఈరోజు అనుకున్నటువంటి విధంగా కలివిడిగా అందరితో కలిసి ఆనందాన్ని పొందుతారు. శుభం జరుగుతుంది, సౌఖ్యం ఉంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు విజయం వరిస్తుంది, సుఖం సౌఖ్యం లభిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వ్యాపారాలు ఈరోజు రెట్టింపు లాభాలను పొందుతారు. అలాగే ఉద్యోగులు పై అధికారులతో మంచి ప్రశంసలు దక్కించుకుంటారు. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శుభోదయం.